హలో ఫ్రెండ్స్, నమస్తే. BSNL ఏడాది ప్లాన్ మరీ ఇంత తక్కువ ధర తెలిస్తే మీరు ఎగిరి గంతేస్తారు. BSNL పదిహేను వందల పదిహేను రూపాయల ప్లాన్. పద్ ప్రభుత్వ దిగ్గజ కంపెనీ భారత్ సంచార్ నిగమ్ లిమిటెడ్ BSNL ఏడాది ప్లాన్ అంటే పదిహేను వందల పదిహేను రూపాయలు మాత్రమే. BSNL ఈ అద్భుతమైన ప్లాన్ అందుబాటులోకి తీసుకొచ్చింది. ఇందులో మీరు టూ జీబీ డైలీ డేటా ఏడాది పాటు పొందుతారు. దీంతో వీడియో స్ట్రీమింగ్తో పాటు ఓటీటీ కంటెంట్ కూడా వీక్షించవచ్చు. ఈ BSNL ప్లాన్లో మీరు అపరిమిత వాయిస్ కాలింగ్ దేశవ్యాప్తంగా చేసుకోవచ్చు. అంతేకాదు, వంద ఉచిత ఎస్ఎంఎస్లు కూడా పొందుతారు. డేటా లిమిట్ పూర్తయిపోయిన తర్వాత ఫార్టీ కేబీపీఎస్ ఇంటర్నెట్ కనెక్టివిటీ పొందుతారు. ఒకసారి రీఛార్జ్ చేసుకుంటే మూడు వందల అరవై ఐదు రోజుల పాటు ఎంజాయ్ చేసే ప్లాన్ ఇది. BSNL ప్లాన్ ఎక్కువ ఇంటర్నెట్ వాడేవారికి, తరచూ కాల్స్ చేసుకునే వారికి బంపర్ లాభాలు తీసుకొస్తుంది. అంటే ప్రతిరోజు కేవలం నాలుగు రూపాయల రెండు పైసలకి బెనిఫిట్స్ పొందొచ్చు. అయితే ఇతర కంపెనీల మాదిరి ఇందులో కూడా ఓటీటీ సబ్స్క్రిప్షన్ మాత్రం అందుబాటులో లేదు. అయితే బూ BSNL మూడు వందల అరవై మరో అద్భుత ప్లాన్ కూడా ఉంది. అయితే ప్రస్తుతం అయితే పదిహేను వందల పదిహేను రూపాయల ప్లాన్ అయితే BSNL the best plan అని చెప్పొచ్చు.